చివరి అంత్యక్రియలకు వెళ్ళి వస్తుండగా భారీ ప్రమాదం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ మొన్న జరిగినటువంటి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి బస్సులో కర్నూలు జిల్లా సమీపంలో ఉన్నటువంటి ఎన్హెచ్ హైవే మీద వాళ్ళకు అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఆ అగ్ని ప్రమాదంలో దాదాపు కుటుంబాలతో సహా పంతొమ్మిది మంది కూడా అక్కడికక్కడే సజీవ దహనమైనట్టుగా కూడా సమాచారం. అయితే అందులో మరీ ముఖ్యంగా కుటుంబం అంతా కూడా ఒక్కసారిగా రమేష్ అనే కుటుంబం అక్కడికక్కడే నలుగురుతూ అంటే ఇద్దరు బిడ్డలు కావచ్చు లేదంటే భార్యతో పాటు కూడా ఒక్కసారిగా సజీవ దహనమైనట్టుగా కూడా తెలిసింది. అయితే ఫోరెన్సిక్ వాళ్ళు కొంతవరకు టెస్ట్ చేసిన తర్వాత ఎవరి బాడీ ఎవరని చెప్పేసి గుర్తించిన ఎడల వాళ్ళ డెడ్ బాడీస్ కావచ్చు లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఉందో వాళ్ళ బంధుమిత్రులకు ఈరోజు అప్పగించారు. అయితే చివరి అంత్యక్రియలు చివరి అంత్యక్రియలకు వెళ్ళినటువంటి వారి బంధువులకు కూడా యాక్సిడెంట్ అవ్వడం కొంచెం కలిసివేసేటువంటి వార్త చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా వింజమూరు మండలానికి చెందినటువంటి ఏదైతే గొల్లవారిపల్లి నుంచి వాళ్ళు విజయవాడ వెళ్తుండగా వారికి ఉన్నటువంటి కారు ఒక్కసారిగా టైర్ పంక్చర్ అవ్వడంతో అదుపు తప్పి పక్కనే ఉన్నటువంటి కల్వర్ట్ను ఢీకొనింది. ముగ్గురితో పాటు నలుగురికి కూడా తీవ్ర గాయాలతో పాటు స్వల్ప గాయాలయ్యాయి. స్థానికులు పక్కన ఉన్నటువంటి స్థానికులు గుర్తించి వాళ్ళను హాస్పిటల్ని అక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ని కాల్ చేసి వాళ్ళకు హాస్పిటల్లో పరిచే పంపించేటువంటి కార్యక్రమం చేశారు. నిజంగా ఈ యొక్క వార్త విన్న తర్వాత లేదంటే ఈ వార్త విన్న బంధువులు కావచ్చు మిత్రులు కావచ్చు అసలు ఏంటి యాక్సిడెంట్కి వెళ్ళొస్తుండగా వాళ్ళకు అంటే చివరి అంత్యక్రియలకు వెళ్ళొస్తుండగా వాళ్ళకు కూడా యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, అసలు ఏమైంది కుటుంబానికి చెప్పేసి ఆరా తీస్తున్నారు. మరీ ముఖ్యంగా వాళ్ళ వెనకాల ఏదైతే శని ఏమైనా ఉందా లేకపోతే వాళ్ళకి జరిగినటువంటి యాక్సిడెంట్ ఎందుకు యాక్సిడెంట్ అని చెప్పుకోవచ్చు చాలామంది. అయితే ముఖ్యంగా రమేష్ కంటే కుటుంబం హైదరాబాద్ నుంచి మొన్న జరిగినటువంటి దీపావళి సంబరాలకు ఆయనకు వచ్చిన తర్వాత వాళ్ళ బావ ఇంటి నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరులో తను ఏదో ప్రైవేట్ కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నటువంటి క్రమంలో తను తిరిగి ప్రయాణమవుతుంటే వాళ్ళ కుటుంబంతో కుటుంబం మొత్తం కూడా ఒక్కసారిగా చనిపోవడం అందరినీ కూడా కలిసివేసేటువంటి పరిస్థితి కనిపించింది. చిన్న పిల్లలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇద్దరు, ఒక పాప ఒక బాబు, పది సంవత్సరాలు ఫోర్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా చనిపోవడం తీవ్ర ఆందోళనకు గురైంది వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా. అటు నుంచి అంటే అత్తమామల నుంచి సైడ్ కావచ్చు లేదంటే అమ్మా నాన్నల సైడ్ అంతా కూడా ఒక్కసారిగా బోర్న పడి ఏడ్చిన తర్వాత ఈరోజు చివరి అంత్యక్రియలు జరిగాయి. మండలంలో జరిగినటువంటి అంత్యక్రియలకు తండోపతండాలుగా జనాలు వచ్చి కన్నీరు మున్నీరు అయ్యనొచ్చు చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా అదే మండలానికి చెందినటువంటి ఇంకో ఫ్యామిలీ సేఫ్ అవ్వడం, ఆ సేఫ్ నుంచి వాళ్ళకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం. మాకున్నటువంటి హాస్పిటల్లో ఇంత ముందుకు కూడా హాస్పిటల్లో కొంతమంది ఆ చికిత్స పొందినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ రమేష్ కుటుంబానికి చెందినటువంటి బంధుమిత్రులు ఎవరైతే అంత్యక్రియలకు ఇచ్చారో ఆ అంత్యక్రియలకు తిరిగి వెళ్తుండగా కూడా వాళ్ళకి యాక్సిడెంట్ అవ్వడం కొంచెం గమనార్హంగా మారిందని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.